Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. కుంభమేళ. కుంభమేళ అనగానే మనకు నదులు గుర్తుకొస్తుంది కదూ. కానీ కుంభమేళ ఏ ఏ నదులకు చేస్తారు, అసలు ఎందుకు చేస్తారు, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారు, ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మీరు మా ప్రతి అప్డేట్ను మిస్ కాకుండా చూడవచ్చు. అన్ని మతాల్లోనూ దేవుడు, దేవుని ఆరాధన ఉంది. సాంప్రదాయాలు, కొలిచే విధి విధానాలు వేరువేరుగా ఉన్నాయి. కానీ మూలం, అర్థం, పరమార్థం ఒక్కటే. ఈ విశ్వంలో రకరకాల మనుషులు, రకరకాల మనస్తత్వాలు, మనిషి మనిషికి తేడా, మనసు మనసుకి తేడా ఉంటుంది. మనసు ప్లస్ శరీరం కలిస్తేనే మానవ జీవి. ప్రాణం గాలి నుంచి, శరీరం భూమి నుంచి పుడతాయి. పంచభూతాల మిళితమే ఈ విశ్వంలోని జీవుల తయారీ అయితే, ఈ పంచభూతాలు అసలు ఏంటి, అవి ఎలా ఉద్భవించాయి, అసలు ఎందుకు ఉద్భవించాయి అనేది ఎవ్వరికీ తెలియదు. ప్రతి వస్తువుకి ప్రాణం ఉంటుంది. కొన్నింటికి అంతర్గతంగాను, కొన్నింటికి బహిర్గతంగాను. అంతర్గతంగా జీవం ఉన్న వస్తువులను మనిషి జీవం లేనిదిగా భావిస్తాడు. ఎందుకంటే తాను బహిర్గతంగా జీవం ఉన్నవాడైనందున. ఇక్కడ మనం కుంభమేళ గురించి తెలుసుకుని ఆనందించి జీవిత విధి విధానాల్లో మన పాత్రేంటో తెలుసుకుందాం. దేశ నలుమూలల నుంచే కాక ప్రపంచమంతటి నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించే మహాకృతువు కుంభమేళ. triveni sangam క్షేత్రాలలో జరిగే మహాకృతువు కుంభమేళ. ప్రాణికోటి మనుగడికి నీరే ఆధారం. హిందూ సంస్కృతిలో నదులన్నింటినీ దేవతలుగా భావిస్తారు. మన దేశంలో ఉన్న 7 ముఖ్యమైన తీర్థక్షేత్రాలలో ఒకటి ప్రయాగ. ప్రయాగ అంటే ప్రకృష్ణ యాగం చేసే స్థలం అని అర్థం. ganga, yamuna, saraswati నదులు ఈ క్షేత్రంలోనే సంగమించడం వల్ల దీనికి triveni sangam అని పేరు వచ్చింది. దేశ నలుమూలల నుంచే కాక ప్రపంచమంతటి నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించే మహాకృతువు కుంభమేళ. కనుక దీన్ని బట్టి నది నీటిని, అందులోనూ గంగా నదినే మనం ప్రథమంగా స్మరిస్తాము. సమస్త దేవతలు నివసించే స్థలం జలం. మన శరీరంలో నీటి శాతమే ఎక్కువ. పావనత్వం, కోమలత్వం, శీతలత్వం గంగానది నీటి ప్రత్యేకత.
విష్ణు పాదాల నుంచి నేరుగా భూమిపైకి వచ్చిందని, దీనిలో స్నానమాచరిస్తే మంచిదని హిందువుల యొక్క పవిత్రమైన భావం. ప్రయాగలో ganga, yamuna నదులు ప్రవహిస్తుంటాయి. వీటికి అంతర్వాహినిగా saraswati నది కూడా ప్రవహిస్తుంది. అందుకే ఈ తీరాన్ని triveni sangam తీరంగా పిలుస్తుంటాం. పర్వదినాల్లో ఈ నదిలో స్నానం ఆచరిస్తే పాపాలకు విముక్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అంతేకాకుండా కుంభమేళలో పుణ్యస్నానాలు చేస్తే మోక్షం లభిస్తుందని, పునర్జన్మ ఉండదని భక్తులు విశ్వసిస్తారు. ఈ కుంభమేళ ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాం. కుంభమేళకు హిందూ పురాణాల్లో ప్రత్యేకమైన కథలు ఉన్నాయి. అసురుల చేతిలో సర్వం కోల్పోయిన ఇంద్రుడు తిరిగి పూర్వవైభవం పొందడం కోసం విష్ణువుని ఆశ్రయిస్తాడు. అమృతం కోసం సాగర మథనం చేయాలని, దానితో తిరుగుండదని విష్ణువు సలహా ఇస్తాడు. అమృతం కోసం దేవదానవులు పాలసముద్రంలో మందర పర్వతాన్ని కవ్వంగా, మహాసర్పమైన వాసుకుని కవ్వపు తాడులాగా అమర్చి చిలకడం జరిగింది. అలా పాలసముద్రాన్ని చిలికినప్పుడు మొదట చంద్రుడు, లక్ష్మీదేవి, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం లాంటి అద్భుతమైన శక్తులు బయటికి వచ్చాయి. ఆ తరువాత పాలసముద్రం నుండి మూడు లోకాలను అంతం చేయగల కాలకూట విషం బయటకు వచ్చింది. ఆ విషాన్ని లోకక్షేమం కోసం మహేశ్వరుడు తన గొంతులో పెట్టుకుని ప్రజలను రక్షించాడు. కంఠ ప్రాంతంలో నీలం రంగులో ఉండే విషాన్ని ఉంచుకున్నాడు గనక ఆనాటి నుండి శివునికి నీలకంఠుడు, గరులకంఠుడు అని పేర్లు వచ్చాయి. ఆ తరువాత అమృతం పుట్టింది. మరణం లేకుండా చేసే ఆ అమృతం రాక్షసుల చేతిలో పడితే ఇక వారికి చావనేదే ఉండదు. తత్ఫలితంగా రాక్షసులు విజృంభించి సమస్త లోకాలని నాశనం చేసేస్తారు. ఆ ప్రమాదాన్ని నివారించడానికి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించి అమృతం ఉన్న కుండని తీసుకుని ప్రపంచమంతా తిరిగాడు. ఆ సమయంలో దేవదానవులు అమృతం కోసం జగన్మోహినిని అన్ని ప్రాంతాలకు అనుసరించడం జరిగింది. శ్రీ మహావిష్ణువు మాయామోహిని రూపంలో అమృత భాండాన్ని తీసుకుని ప్రపంచంలో సంచరిస్తున్నప్పుడు ఆ అమృత భాండం నుండి కొన్ని అమృత చుక్కలు ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క చుక్క చొప్పున 4 ప్రదేశాల్లో పడ్డాయి. తత్ఫలితంగా ఆ 4 ప్రదేశాలకు ఎంతో పవిత్రత వచ్చింది. ఆ 4 ప్రదేశాలు ఏవి అంటే ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని మరియు నాసిక్. ఈ 4 ప్రదేశాలలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది.
ఈ కుంభమేళ జరిగినప్పుడు నదిలో స్నానం చేయటానికి ఒక్క రోజులో దాదాపు కోటి మంది యాత్రికులు అక్కడికి రావడం జరుగుతుంది. అత్యంత పవిత్రమైన ఈ కుంభమేళకు అఘోరాలు, నాగసాధువులు, కాపాలికులు రావడం జరుగుతుంది. ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ కుంభమేళకు మహా అవతార్ బాబాజీ మరియు హిమాలయ పర్వతాలలో నిరంతరం తపస్సులో ఉండే ఇతర సిద్ధయోగులు కూడా వస్తారని కొందరు పండితులు తెలియజేస్తున్నారు. క్రీస్తు శకం 6వ శతాబ్దంలో కూడా కుంభమేళ జరిగినట్టుగా ఆనాడు భారతదేశాన్ని సందర్శించిన యువాన్ చెంగ్ అనే చైనా యాత్రికుడు తన గ్రంథాలలో వ్రాయడం జరిగింది. ఏప్రిల్ 28, 2018లో BBC ఈ కుంభమేళను గ్రేటెస్ట్ షో ఆన్ ఎర్త్గా ఒక రిపోర్ట్ వెలువరించింది. దీన్ని బట్టి కుంభమేళ ఎంత ప్రాశస్యమైనదో తెలుసుకోవచ్చు. భారతీయ జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సూర్యుడు, బృహస్పతి గతుల స్థానాల ఆధారంగా ఈ వేడుక జరుపుకోవడం జరుగుతుంది. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్లోను, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోను, బృహస్పతి వృషభ రాశిలోను, ఇంకా సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు అలహాబాద్ ప్రయాగలోను, బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోను ఈ కుంభమేళ నిర్వహిస్తారు. కుంభం అంటే కుండ అని అర్థం. జ్యోతిష్యంలో కుంభరాశి చిహ్నం కుండ అన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ కుంభరాశిలోకి గురువు ప్రవేశించినప్పుడు కుంభమేళ ప్రారంభమవుతుంది. పూర్ణ కుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకి ఒకసారి ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ అనే ప్రదేశాలలో జరుగుతుంది. అర్ధ కుంభమేళ ప్రతి 6 సంవత్సరాలకు హరిద్వార్ మరియు ప్రయాగలలో జరుగుతుంది. మహాకుంభమేళ ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి అలహాబాద్లో జరుగుతుంది. ఈ కుంభమేళ దాదాపు 45 రోజుల పాటు ప్రతి క్షేత్రంలోనూ జరపబడుతుంది. ఈ సందర్భంలో అనేక మంది మహాపండితులు, మహాసాధువులు ఈ కుంభమేళకు హాజరు కావటం జరుగుతుంది. ఆ సమయంలో పేద ప్రజలకు విరివిగా అన్నదానాలు చేయబడతాయి. ఈ కుంభమేళాకు వచ్చే వివిధ రకాల వేదాంత తంత్ర శాస్త్రాలకు సంబంధించిన పండితులు ఇక్కడ పండిత సభలు జరుపుతారు.
కేవలం భారతదేశం నలుమూలల నుండే కాకుండా పాశ్చాత్య దేశాల నుండి కూడా కుంభమేళాను దర్శించడానికి యాత్రికులు రావడం జరుగుతుంది. వైశాఖ మాసంలో కుంభమేళలో ఒక్కసారి నదీ స్నానం చేయటం వల్ల 1000 సార్లు కార్తీక స్నానాలు, 100 సార్లు మాఘమాస స్నానాలు మరియు కోటి సార్లు నర్మదా నది స్నానాలు చేసినంత పుణ్యం వస్తుందని హైందవ ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. చంద్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చే చివరి రోజునే అమావాస్య అని పిలుస్తారు. ఆ రోజున ఆకాశంలో చంద్రుడు కనిపించడు. చాలామంది అమావాస్యను చెడు సమయంగా భావించడం జరుగుతుంది. కానీ ఆ రోజునే హిందువులు కొన్ని ప్రత్యేకమైన మరియు మతపరమైన కార్యక్రమాలు నిర్వహించడం మంచిది. హైందవ ధర్మశాస్త్రాల ప్రకారం అమావాస్య గడియలలో ఇతర లోకాలలో ఉన్న చనిపోయిన వారి యొక్క ఆత్మలు భూలోకానికి వస్తాయని, అలా క్రిందికి వచ్చే ఆత్మలకు ఆకలి మరియు దాహం అపరిమితంగా ఉంటాయని తెలుస్తుంది. అలా అమావాస్య గడియలలో భూమిపైకి వచ్చే చనిపోయిన వారి యొక్క ఆత్మలకు వారి వారసులు తర్పణాలను వదలటం జరుగుతుంది. ఆ తర్పణాల ఫలితంగా చనిపోయిన వారి ఆత్మలకు ఆకలి, దాహం తీరి సంతృప్తిగా మరల తమ తమ లోకాలకు వెళ్ళిపోతాయి. మాఘమాసంలో వచ్చే మౌని అమావాస్య, అశ్వయుజ మాసంలో వచ్చే మహాలయ అమావాస్య దినములు హైందవ మతంలో అత్యంత పుణ్య దినములుగా భావించబడుతున్నాయి. భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో నివసించే హిందువులు ఈ 2 రోజులలో ఉపవాసం ఉండి తమ ఇష్టదైవాన్ని కొలవటం జరుగుతుంది. ఆదివారం అమావాస్య, శుక్రవారం అమావాస్య అనే వార తిథి కలయిక సందర్భాలలో దశమహావిద్యలలో ఒకటైన చిన్నమస్తాదేవిని పూజించటం వల్ల అనేక విధాలైన సమస్యలు తీరుతాయని హైందవ తంత్రశాస్త్రం తెలియజేస్తున్నది. వేల సంఖ్యలలో సాధువులు, సన్యాసులు హాజరవటం ఈ కుంభమేళకు ఒక ప్రత్యేకత. పురాతన సాంప్రదాయాలను ప్రతిబింబించేలా ఈ సాధువులు ఒళ్ళంతా విభూతి రాసుకుని కనిపిస్తారు. నాగ సన్యాసులనే ఈ సాధువులు దిగంబరులై కుంభమేళలో ప్రత్యేక ఆకర్షణలై కనిపిస్తారు. ఇప్పటి వరకు అత్యధికంగా నాసిక్ కుంభమేళలో 7.5 కోట్ల మంది పాల్గొన్నారు. ఇదండి మహాకుంభమేళ. ఎంత అద్భుతంగా ఉంది కదూ! మరి ఈ కుంభమేళలో మన జీవితంలో ఒక్కసారైనా స్నానమాచరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందట.
మరి ఈ కుంభమేళ వచ్చే సంవత్సరం అంటే 2025 జనవరి 13వ తారీఖున పుష్యమాసం శుక్లపక్షం పౌర్ణమి రోజున ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 26 మహాశివరాత్రితో ఈ కుంభమేళ ముగిస్తుంది. అంటే 45 రోజుల పాటు ఈ కుంభమేళ జరుగుతుంది. ఈ కుంభమేళలో ముఖ్యమైన తేదీలున్నాయి, ఇప్పుడు తెలుసుకుందాం. కుంభమేళ అంటేనే నాగసాధువులకి, సాధు సంతులకి అందరికీ చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకుంటారు. ఒక వ్యక్తి నాగసాధువుగా మారాలన్నా, ఒక వ్యక్తి ఈ సాధు సంప్రదాయాల్లోకి వెళ్ళాలన్నా ఈ కుంభమేళ నుంచే మొదలు పెడతారు. ఈ ప్రయాగ కుంభమేళలో నాగసాధువులు ముఖ్యంగా 3 స్నానాలు చేస్తారు. వాటిని షాహీ స్నానాలు అంటారు. అవి కాకుండా మరో 5 స్నానాలు ఉంటాయి. మొత్తం 8 స్నానాలు ఈ కుంభమేళలో ముఖ్యమైనవి. ఇక కుంభమేళ డేట్స్ చూద్దాం. పుష్య శుక్ల పౌర్ణమి జనవరి 13వ తారీఖున అంటే సోమవారం రోజున మొదలవుతుంది. మొదటి షాహీ స్నానం జనవరి 14 మంగళవారం మకర సంక్రాంతి రోజున మొదటి షాహీ స్నానం జరుగుతుంది. ఆ తర్వాతి తారీఖు జనవరి 29 బుధవారం మౌని అమావాస్య రోజు. ఈ మౌని అమావాస్య రోజు చాలా చాలా విశేషమైన రోజు. ఈ రోజున ప్రపంచంలో ఎక్కడెక్కడో ఉన్న నాగసాధువులు, సాధు సంతులు, అఘోరాలు అందరూ ప్రయాగ కుంభమేళ స్నానాలకు వస్తారు. మూడో షాహీ స్నానం ఫిబ్రవరి 3 అంటే సోమవారం వసంత పంచమి రోజున ఉండబోతుంది. ఈ 3 షాహీ స్నానాలు సాధు సంతులకు చాలా ముఖ్యమైన రోజులు. అవి కాకుండా జనవరి 25 శనివారం ఏకాదశి స్నానం, తరువాత ఫిబ్రవరి 4 మంగళవారం రథసప్తమి స్నానం, ఫిబ్రవరి 8 అంటే శనివారం రోజున భీష్మ ఏకాదశి స్నానం, ఫిబ్రవరి 12 బుధవారం మాఘ పౌర్ణమి స్నానం, ఫిబ్రవరి 26 బుధవారం మహాశివరాత్రి స్నానం. ఇవి కూడా చాలా విశేషమైన తేదీలు. వీలైతే ఈ కుంభమేళకు వెళ్ళి పితృతర్పణలు, కుంభమేళ స్నానాలు అన్నీ ఆచరించి తద్వారా ముక్తిని పొందండి. సర్వే జన సుఖినో భవంతు.